ముసలిగ్రద్ద తన బుట్టను తలపై పెట్టుకుని అడవిలోకి బయలుదేరుతుంది.
గాజులు తీసుకోండి, రంగురంగుల ఇంద్రధనస్సు గాజులు తీసుకోండి.
అది అడవిలో అరుస్తూ గాజులు అమ్ముతోంది. ప్రియా పావురం గ్రద్ద గాజులు అమ్ముతుండగా చూసింది. అది రేణు పిచ్చుకతో ఇలా అంటుంది.
రేణు, అటు చూడు, గ్రద్ద గాజులమ్ముతోంది. పద, గ్రద్ద దగ్గర గాజులు తీసు.
ప్రియా, అది ముసలిదే అయినా గ్రద్దే కదా. నాకు దానిపై విశ్వాసం లేదు. మనం దాని దగ్గరికి వెళ్ళకూడదు. మరియు దానితో బంధాలు పెట్టుకోవడం వల్ల మనకు ఎలాంటి లాభం లేదు.
నా గాజులు కూడా విరిగిపోయాయి.
నేను ముసలి గ్రద్ద దగ్గరే గాజులు తీసుకుంటాను.
గౌరీకాకి గ్రద్దను ఆపి తన ఇంటి ముందు కూర్చుని గ్రద్దను గాజుల గురించి అడుగుతుంది.
గ్రద్ద అత్త, ఈ గాజుల రంగులు మంచివే కదా?
ఈ గాజుల రంగులు చాలా మంచివి. నువ్వు ఈ గాజులు ఉంచుకో మరియు డబ్బులు తరువాత ఇచ్చేయి. అప్పటి వరకు నీకు గాజుల రంగు గురించి కూడా తెలిసిపోతుంది.
ఇది తనే నాకు గాజులు అప్పుగా ఇస్తోంది కదా. నేను అమ్మ కోసం కూడా తీసుకుంటాను. మంచిది, సరే. ఒక డజన్ ఆకుపచ్చ రంగు గాజులు, ఒక డజన్ ఎరుపు గాజులు మా అమ్మ కోసం ఇవ్వండి.
గ్రద్ద గౌరీకాకి రెండు డజన్ల గాజులు ఇస్తుంది.
నేను నాలుగు ఐదు రోజుల్లో మీకు డబ్బులు ఇచ్చేస్తాను.
ఎవరైనా అడిగారా డబ్బులు నీ దగ్గర? ఎప్పుడు ఉంటే అప్పుడు సులభంగా ఇచ్చేయి. నీ అత్తను కదా నేను.
గ్రద్ద గాజులు ఇచ్చి వెళ్ళిపోతుంది. అది తన గుహలోకి వెళ్ళిపోతుంది.
నా కర్మకాలి, ఇలాంటి రోజులు చూస్తాను అని అనుకోలేదు. నాకు ఒక పక్షిని తినడానికి అడవి అంతా తిరిగి గాజులు అమ్మాల్సి వస్తోంది. ఈ ముసలితనం పనికి రానివ్వడం లేదు.
గౌరీ, నువ్వు నిన్న ఆ ముసలి గ్రద్ద దగ్గర ఎందుకు కూర్చున్నావు?
రేణు, నీకు తెలుసా, అది నాకు డబ్బులు లేకుండానే అప్పుగా గాజులు ఇచ్చేసింది.
దానికి నీ నుండి తప్పకుండా ఇంకొక ఆశ ఉండి ఉంటుంది.
ఏంటి, అది నన్ను తినాలనుకుంటుందా?
ఏం తెలుసు, అది నీతో చిన్న చిన్న బంధాలు పెట్టుకుని నిన్ను తినాలని అనుకుంటుందేమో.
హహ, ఆ ముసలి గ్రద్ద నన్ను ఏం తింటుంది? నువ్వు నా గురించి ఆలోచించకు. హ్, నీకు నచ్చకపోతే ఆ గ్రద్దకు దూరంగానే ఉండు.
ఈరోజు టీ తాగాలని చాలా కోరికగా ఉంది. నా మేనకోడలు గౌరీ దగ్గరికి వెళ్ళి ఒక కప్పు టీ తాగుదాం అనుకున్నాను.
మీకు ఎంత కావాలంటే అంత టీ దొరుకుతుంది. నేను ఇప్పుడే పాలు తీసుకొస్తాను. మీరు మా ఇంట్లో కూర్చోండి.
గౌరీ పావురం బాబాయి దుకాణం నుండి పాలు తీసుకోవడానికి వెళ్తుంది.
ఇంట్లోకి ఎవరైనా అతిథులు వచ్చారా ఏంటి?
హ్మ్, అవును, ఆవిడే కదా నా అత్త గ్రద్ద. ఆవిడే వచ్చింది.
గ్రద్దతో కలిసి టీ తాగడం మంచిది కాదు.
డబ్బులు తీసుకో, పాలు ఇవ్వు.
ఎవర్ని చూసినా నాకు జ్ఞానం ఇవ్వడం మొదలు పెడతారు.
ఒంటరిగానే ఉంటుంది ఈ కాకి. దీన్ని నేను ఇక్కడే తినగలను. కానీ నేను అలా చెయ్యను. ముసలిదాన్ని, ఒకవేళ దొరికిపోతే ప్రాణంతో పోతాను.
గౌరీ పాలు తీసుకువస్తుంది మరియు గ్రద్ద టీ తాగుతుంది.
మీరు ఎంత మంచివారు గ్రద్ద అత్త. ఈ పక్షులు అలాగే మిమ్మల్ని తప్పుగా అంటారు.
సరే గౌరీ, ఇప్పుడు నేను వెళ్తాను. సాయంత్రం మా ఇంటికి అతిథులు వస్తున్నారు. నేను వాళ్ల కోసం గులాబ్ జామున్ చేస్తున్నాను.
గులాబ్ జామున్? గులాబ్ జామున్ అంటే చాలా ఇష్టం.
అలాగా, అయితే నువ్వు కూడా సాయంత్రం నా దగ్గరికి రా. నేను నీకు కూడా గులాబ్ జామున్తో నిండిన ఒక డబ్బా ఇస్తాను.
అది సరే కానీ.
కానీ ఏంటి? నాకు భయపడుతున్నావా?
లేదు లేదు, భయం ఎందుకు గ్రద్ద అత్తా?
గ్రద్ద వెళ్ళిపోతుంది మరియు గౌరీ తన పనుల్లో నిమగ్నమైపోతుంది. సాయంత్రం మూడు గంటల సమయంలో గ్రద్ద కుండను పొయ్యి పైపెట్టి నీటిని వేడి చేయటానికి ఉంచుతుంది.
ఒకవేళ ఆ కాకి వస్తే నాకు పార్టీ అవుతుంది. ఒకవేళ రాకపోయినా వేడి నీళ్లల్లో మిరపకాయలు, కూరగాయలు వేసి సూప్ చేసుకుని తాగుతాను.
గౌరీ కాకి నాలుగు గంటలు కావడానికి పది నిమిషాల ముందే తన ఇంటి నుండి బయలుదేరుతుంది.
రేణు, ఈరోజు నేను గులాబ్ జామున్ తినబోతున్నాను.
కానీ గౌరీ, నీకు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఈరోజు నేను గ్రద్ద దగ్గరికి వెళ్తున్నాను. అది నాకు గులాబ్ జామున్ తినిపించబోతోంది. నేను ఏమైనా నీలాగా పేదదాన్నా? గొప్ప పక్షులతో సంబంధముంది నాది.
గౌరీ తయారై ముసలి గ్రద్ద గుహలోకి వెళ్తుంది. గౌరీ కాకిని చూడగానే గ్రద్ద కళ్ళు ప్రకాశిస్తాయి.
నువ్వు వచ్చేసావా నా మేనకోడలా?
నెమ్మదిగా గ్రద్ద తలుపు వైపు వెళ్తుంది మరియు గుహ తలుపు మూసివేస్తుంది.
గగ గ్రద్ద అత్తా, తలుపు తీయండి. నాకు ఊపిరాడటం లేదు.
భయపడకు, నీళ్లు మరగబోతున్నాయి. ఇంకొద్దిసేపట్లో నేను నిన్ను వేడి వేడిగా మరిగే నీళ్లల్లో పడేయబోతున్నాను. అప్పుడు నాకు సూప్ తాగడానికి దొరుకుతుంది.
ఇది విని గౌరీ పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. గ్రద్ద ముసలిదే అయినప్పటికీ కాకిని పట్టుకోలేనంత ముసలిది కాదు. గ్రద్ద గౌరీ కాకిని పట్టుకుని వేడివేడి నీళ్ళల్లో పడేస్తుంది మరియు దాని సూప్ చేసి తాగుతుంది.
రేణు, నువ్వు నీ ఇల్లు ఏదైనా ఎత్తైన చెట్టుపై కట్టుకో. ఎందుకంటే మన అడవిలో వరద రాబోతోందని నాకు సమాచారం అందింది. ఒకవేళ వరద వస్తే నీ ఇల్లు కొట్టుకుపోతుంది. అందుకే నువ్వు ఏదైనా ఎత్తైన చెట్టుపై కట్టుకో.
కానీ బాలు అన్నయ్య, నేను నా ఇల్లు ఎలా కట్టుకోగలను? నేను గుడ్లు పెట్టబోతున్నాను మరియు డాక్టర్ నన్ను విశ్రాంతి తీసుకోమని చెప్పారు. అప్పుడు నేను ఇల్లు ఎలా కట్టుకోగలను?
నేను నీకు తప్పకుండా సహాయం చేసేవాడిని. కానీ నేను నా ఇల్లు ఎత్తైన చెట్టుపై కట్టుకోవాలి కాబట్టి నేను నీకు ఇప్పుడే ఏ సహాయం చెయ్యలేను.
ఇది చెప్పి బాలుకాకి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రేణుపాపం నిశ్శబ్దంగా కూర్చుని ఇదంతా చూస్తోంది.
నేను ఇప్పుడు నా ఇల్లు ఎత్తైన చెట్టుపై ఎలా కట్టుకోగలను? పక్షులందరూ తమ తమ ఇల్లు కట్టుకోవడంలో నిమగ్నమై ఉన్నారు. కానీ నేను ఎలా కట్టుకోను? ఇలా చేస్తాను. పావురం అన్నయ్య దగ్గరికి వెళతాను. బహుశా ఆయన నాకు కొంత సహాయం చేయవచ్చు.
ఇది ఆలోచించి రేణు పిచ్చుక ఆ పావురం ఇంటికి వస్తుంది మరియు అక్కడికి వచ్చి అతనితో ఇలా చెబుతుంది.
పావురం అన్నయ్య, నేను గుడ్లు పెట్టబోతున్నాను కాబట్టి నేను నా ఇల్లు కట్టుకోలేను. కాబట్టి మీరు నా గూడు తయారు చేయగలరా? మీరు నా ఇల్లు కట్టిస్తే నాపై మీ పెద్ద దయ ఉంటుంది.
రేణు, నేను నీ ఇల్లు అయితే కట్టిస్తాను. కానీ రేణు, నేను ఇప్పుడే నీ ఇల్లు కట్టలేను. ఎందుకంటే ఇప్పుడైతే నేను నా ఇల్లు కట్టుకుంటున్నాను కాబట్టి నేను ఇప్పుడే నీకు కట్టలేను. నాది గడ్డి ఇల్లు కాబట్టి నేను నా కోసం కట్టెల ఇల్లు కట్టుకుంటున్నాను. నా ఇల్లు తయారయ్యే వరకు నువ్వు వేచి ఉండాల్సి ఉంటుంది.
అయినా పావురం అన్నయ్య, మీ ఇల్లు తయారవడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది?
రేణు, నా ఇల్లు తయారవడానికి ఇంకా మూడు నుండి నాలుగు రోజులు పడుతుంది. నా ఇల్లు తయారవగానే నేను నీ ఇల్లు కట్టడం మొదలు పెడతాను.
రేణు పిచ్చుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నేను ఇంత ఆలస్యమైతే నా ఇల్లు కట్టించుకోలేను. నేను ఇలా చేస్తాను. వేరే పక్షిని సహాయం అడుగుతాను. బహుశా వేరే ఎవరైనా నా ఇల్లు త్వరగా కట్టిస్తారేమో.
తరువాత రేణు పిచ్చుక బుల్బుల్ వైపు వస్తుంది మరియు బుల్బుల్ దగ్గరికి వచ్చి తనతో సంగతి అంతా చెబుతుంది.
రేణు, నేను నీ పరిస్థితిని అర్థం చేసుకోగలను మరియు ఈ పరిస్థితిలో నేను నీకు తప్పకుండా సహాయం చేసేదాన్ని. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ల కోసం, నా కోసం ఆహారం సేకరించడంలోనే నేను బిజీగా ఉన్నాను. ఈ కారణంగానే నా ఇంటికి మరమ్మత్తు కూడా నేనేను చెయ్యలేదు. మరి నేను నీకు ఎలా సహాయం చెయ్యగలను?
బుల్బుల్, పర్వాలేదు. నేను వేరే వారి దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతాను. బహుశా వేరే ఎవరైనా నాకు సహాయం చేస్తారేమో.
తరువాత బుల్బుల్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బుల్బుల్ వెళ్ళిన తరువాత రేణు తన ఇల్లు తానే కట్టుకోవాలని ఆలోచిస్తుంది. తరువాత కట్టెలు తీసుకొస్తుంది మరియు తన ఇల్లు కట్టుకోవడానికి తయారీ చేస్తుంది. కానీ తను దారిలోనే కట్టెలు తీసుకువస్తూనే అలిసిపోతుంది.
ఓ దేవుడా, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నేను నా ఇల్లు ఎలా కట్టుకోవాలి? నేను కొన్ని కట్టెలు తీసుకువచ్చాను. దానికే నేను చాలా అలసిపోయాను.
ఒకవేళ ఇల్లు మొత్తం కడితే అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది? ఒకవేళ నేను గర్భిణీని కాకపోయి ఉంటే మిగతా పక్షుల్లాగే నా ఇల్లు కట్టుకునేదాన్ని. నేను ఇలా చేస్తాను. ఇప్పుడు నా ఇంటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఒకవేళ వర్షం మొదలైతే నేను ఇక్కడే అడవిలో చిక్కుకుపోతాను మరియు ఇంటికి వెళ్ళలేను. అందుకే నేను ఇప్పుడే నా గూడులోకి వెళ్ళిపోతాను.
తరువాత రేణు పిచ్చుక ఎగురుతూ వస్తుండగా అప్పుడే అకస్మాత్తుగా భారీ వర్షం మొదలవుతుంది. కానీ రేణు అయినా ఆగదు. అది ఎగురుతూ నేరుగా ఇంటికి వచ్చి ఆగుతుంది. రేణు కూర్చుని వర్షం ఆగే వరకు ఎదురుచూస్తుంది. కాని వర్షమైతే ఆగదు మరియు వర్షం ఇంకా ఎక్కువైపోతుంది.
సరే, మంచిదైంది. నేను క్షేమంగా నా ఇంటికి వచ్చాను. లేదంటే నాకు అక్కడ కొంచెం ఆలస్యమయ్యుంటే ఈ భారీ తుఫాను మరియు ఈ భారీ వర్షం నా ప్రాణమే తీసుకునేవి.
తరువాత నేలపై వర్షపు వర్షపు నీరు పెరుగుతూ ఉంది. నెమ్మదిగా వర్షపు నీరు పిచ్చుక ఇంటిలోకి వస్తోంది.
ఓ దేవుడా, ఇప్పుడు ఈ నీరు కూడా నా ఇంటి లోపలికి రావడం మొదలైంది. ఇప్పుడు నేను ఈ ఇల్లు వదిలివేయాల్సి వస్తుందనిపిస్తుంది.
రేణు బయట చెట్టుపైకి వచ్చి కూర్చోగానే అప్పుడే ఇంటి లోపలికి కూడా వర్షపు నీరు వచ్చేస్తుంది.
నా ఇంటి లోపలికి నీరు వచ్చేసింది. ఇప్పుడు నేను ఈ భారీ వర్షంలో ఎక్కడికి వెళ్ళాలి? నా పరిస్థితి ఇప్పటికే బాలేదు.
ఈ విధంగా రేణు అక్కడ భారీ వర్షంలో కూర్చుని తడిసిపోతోంది.
ఇప్పుడు నేను ఈ భారీ వర్షంలో ఎక్కడికి వెళ్తాను? ఇప్పుడు నేనే ఏదో ఒకటి చెయ్యాలి. దట్టమైన అడవిలోకి వెళ్తాను. బహుశా అక్కడ ఎక్కడైనా ఉండటానికి చోటు దొరుకుతుందేమో.
తరువాత రేణు ఎగురుతుంది. ఎగురుతూ ఎగురుతూ దట్టమైన అడవిలోకి చేరుకుంటుంది. చాలా చెట్ల మధ్య దట్టమైన అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఇంత పెద్ద చెట్టును చూసి రేణు పిచ్చుక ఆశ్చర్యపోతుంది.
ఇంత పెద్ద విశాలమైన చెట్టా? నేను ఇంత పెద్ద చెట్టును మొదటిసారి చూశాను. ఇలా చేస్తాను. నేను ఈ చెట్టు లోపలికి వెళ్ళి ఉంటాను మరియు ఇందులోనే నా గుడ్లు సురక్షితంగా ఉంటాయి. ముందుగా నేను ఈ చెట్టు తొర్రను ఆకులతో కప్పాలి. అప్పుడే ఏ జీవజంతువు లోపలికి రాకుండా ఉంటుంది.
అలా చెప్పి రేణు కొన్ని ఆకులు తీసుకువస్తుంది మరియు ఆ చెట్టు తొర్రను ఆకులతో కప్పేస్తుంది. రేణు ఆ చెట్టు తొర్ర లోపలికి వచ్చేస్తుంది. దాని లోపల రేణు తనను తాను సురక్షితంగా భావిస్తుంది.
అరే వాహ్! చెట్టు తొర్ర లోపల ఎంత వెచ్చగా అనిపిస్తోంది. ఇక్కడ నేను హాయిగా ఉండగలను మరియు వర్షం ఆగిపోయినప్పుడు నా ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను.
అలాగే ఎడతెరిపి లేకుండా అడవిలో పది రోజుల పాటు వర్షం కురుస్తూ ఉంటుంది. పది రోజుల తర్వాత రేణు మూడు గుడ్లు పెడుతుంది.
ఇలా రేణు పిచ్చుక వర్షం ఆగే వరకు హాయిగా అదే చెట్టు తొరలో తన గుడ్లతో పాటు సంతోషంగా.